అందరికీ నమస్కారం నా అభిమానులకి అలాగే సెటిబల్జీ సోదరులకి పీ గన్నవరం కాన్స్టివెన్సీ సెటిబల్జీ సోదరులకి నా అభిమానులకి పేరు పేరిన అందరికీ నా నమస్కారాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పి గన్నవరం కాన్స్టిట్యున్సీ నుంచి అధిక సంఖ్యలో సెటిబల్జీలు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది సపోర్ట్ చేసిన తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలిసిందే మన బీసీ సంబంధించి ముప్పై పథకాలు తీసేయడమే కాకుండా చెట్టిపల్జీ కుల వృత్తిని అంటే కళ్ళు గీత కార్మికులు మనం ఆ కులవృత్తికి రూపాయి సాయం చేసిన బాబుతే ఈ ప్రభుత్వం దగ్గర లేదు అదే విధంగా చెట్టిపల్జీ కార్పొరేషన్ అనే డమ్మీ కార్పొరేషన్ ఒకటి పెట్టి అందులో రూపాయి నిధులు వేయకుండా మనల్ని ఎగతాలు చేసినట్టు ఈ వ్యవహారాన్ని ఈపల్జీ అవమానం పరిచినట్టు ఒక రకంగా గుర్తించాలి ఇలాంటి ప్రభుత్వానికి మరొకసారి ఓటు వేస్తే మన మనుగుడికే అవుతుంది కాబట్టి మీరు మీ వద్దకు వస్తున్న వైసీపీ చెట్టిపల్జీ నాయకుల్ని ప్రశ్నించవలసిన సమయం ఆసన్నమైంది కులానికి ఏం చేశారు మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్ అడిగితే చెట్టుపల్లిజీలు ఇటు బీసీలు ఇటు ఎస్సీలు అందరం కలిపి చేశాం చెట్టుపల్లిజీ మీరు ఏం చేయగలిగారు అని నాయకుల్ని ప్రశ్నించారు అవసరం ఎంతైనా ఉంది మరి నేను సెట్ సంఘీయుడిగా మరి ఎన్డీఏ కూటమి నాకు తగిన గౌరవం ఇచ్చింది జాయిన్ అయిన డెబ్బై రోజుల్లోనే నాకు ఈ రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చింది అది మీరు అందరూ గుర్తించాలి మరి చాలా మంది నాయకుల్ని నమ్మి మీరు ఇప్పుడు వరకు కూడా ప్రయాణం చేశారు మరి నన్ను నాకొక్క అవకాశం ఇవ్వమని ప్రతి సెట్టిబల్జి సోదరుణ్ణి నా అభిమానులు అడుగుతా ఉన్నాను మీరు చేయవలసింది ఒకటే ఎక్కడ సెట్టిపల్ పోలింగ్ బూత్ ఉన్నా సరే అందులో మనం మెజార్టీ చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది అది మీరు అందరూ గుర్తించాలి మనం ఒకసారి మన యూనిటీ ఏంటనేది ఈ వైసీపీ ప్రభుత్వానికి చూపించాలి ఖచ్చితంగా తగును బుద్ధి చెప్పాలి బుద్ధి చెప్పని పక్షంలో మన మనుగుడి ప్రశ్నార్థంగా మారిపోతుంది ఎదరదర మన పార్టీ గుర్తించిన వైను అవుతుంది ఒక్కసారి మనం ఈ ఎన్ కూటమికి సపోర్ట్ చేద్దాం అలాగే చాలా మంది అభిమానులు మీకు సీట్ ఇస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖచ్చితంగా మేము ఎన్డిఏ కూటమికి ఓటు వేస్తామని చెప్పి చాలా సందర్భాల్లో అనడం నాకు ఇంకా గుర్తుంది కాబట్టి దయచేసి అందరి సంఘీయులు కూడా మన స్పీకర్ అనవరం ఎన్డిఏ కూటమి అభ్యర్థి నీటి సత్యనారాయణ గారికి వన్ సైడ్ గా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను